ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీలరకు శుభములు. దేవుని వాక్యము చదువుకుందాము. లూకా సువార్త 6వ అధ్యాయము 38వ వచనము. క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మెలరకు దచ్చునుగాక. ఈ వాక్యములో మనము క్షమించినప్పుడు దేవుని హృదయము మనలో కనిపిస్తుంది. అంటే మన జీవితాల్లో మనం ఇతరులను క్షమించేవారుగా కనబడితే వీరు మనలో దేవుడున్నాడు అనే ఇతరులు గ్రహించగలుగుతారు. ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయములో మనం జ్ఞాపకం చేసుకుంటే 4వ అధ్యాయము 32వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక చక్కని మాట కనబడుతుంది. దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఈరోజు ప్రభు చెప్తున్నారు, ఒకరికొకరు క్షమించుకునుడి అంటున్నారు. మేము ఎవరైతే క్షమించగలుగుతారో ప్రభువు మనలను క్షమిస్తుంటారు. కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనములో చూసినట్లయితే, ఒకరికొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభు మిమ్మల్ని క్షమించులాగన మీరును క్షమించుడి. నిజమే, ప్రభు మనలను క్షమించాడు. ఇతరులను కూడా మనం క్షమించే ఉన్న గుణం ఉండాలి. అది ఎవరి లక్షణం అంటే దేవుని యొక్క లక్షణముగా కనబడుతుంది. నిజమే, క్షమించడం ద్వారా దేవుని స్వభావంలో ఇతరులకు కనబడుతుంటుంది. ఇక రెండవది ఏంటంటే, క్షమించే వారికి దేవుడు క్షమిస్తుంటానంటున్నాడు. మత్తయి సువార్తలో మనము మత్తయి సువార్త 6వ అధ్యాయంలో పరలోక ప్రార్థన చేస్తుంటాం. 6వ అధ్యాయము 14, 15 వచనాల వరకు చూసుకుంటే, మీరు మనుషుల అపరాధములు క్షమింపకపోయినడల మీ తండ్రి మీ అపరాధములు క్షమింపడు. అందుకనే మనుషుల అపరాధాలు మీరు క్షమించిన మీ పరలోక తండ్రి మీ అపరాధాలు క్షమిస్తారు. ఒకరికొకరు క్షమించమంటున్నారు. అప్పుడు మనం పరలోక ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు నెరవేర్పు అనేది కనబడుతుంటుంది. మార్కు సువార్తలో 11వ అధ్యాయము 25వ వచనంలో చూసినట్లయితే మనం చూడగలుగుతాం, మీకు ఒకరి మీద విరోధం ఏమైనా కలిగి ఉన్నడలా మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడల్లా వారిని క్షమించండి. మనం ప్రార్థించేటప్పుడు కూడా ఇతరులు మనము ఆ సమయంలో మనకు జ్ఞాపకం వస్తే వారు క్షమించమని ప్రభు చెప్తున్నారు. ఈరోజు మనము ప్రార్థన చేసేటప్పుడు మనము జ్ఞాపకం వస్తే వెంటనే వారి దగ్గరకు క్షమాపణ అడగాలి. ఇక మూడవది ఏంటంటే, క్షమించడం ద్వారా ఏమొస్తుంది? గొప్ప దీవెన అనేది కనబడుతుంది. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనంలో మనం చూసినట్లయితే, ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించట అటు వానికి ఘనతనిచ్చును. చూడండి, క్షమించట వల్ల గొప్ప ఆశీర్వాదం ఏంటంటే దీర్ఘశాంతమనిస్తాదట, ఇంకేమన్నారంటే ఘనత కూడా ఇచ్చును. ఈరోజు వాక్యాన్ని వింటున్న వారులారా, బైబిల్ చెప్తున్న ప్రకారముగా ఒకరికొకరు క్షమించుందాం. క్షమించినట్లయితే క్రీస్తు మనలో ఉంటాడు. కనుక ఈరోజు ఈ విషయాలు మనం గ్రహించి ఈరోజు మనం క్షమించే గుణము కలిగి ఉందాం. అట్టి దీవెన ప్రభు మీ ఎల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మీ నామమునకు వందనాలు నాయన, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. దేవాని వాక్యంలో వ్రాయించినట్లుగా క్షమించమన్న క్షమాపణ అనే లక్షణాలు మాకు దయచేయండి. ఇతరులు మేము క్షమించేవారిగా ఆ లక్షణం మాలో ఉంచండి. మీరు మమ్మల్ని క్షమించారు కనుక మేము ఇతరులు కూడా క్షమించే మనస్సు ప్రతి వారు దయచేయండి. ఈరోజు ప్రయాణాలు, ఉద్యోగాలు, పనిపాట్లను, విద్యార్థులు వారి చదువులను, ప్రతి వారి పనులలో మీ గొప్ప ఆశీర్వాదం మెండుగా దయచేయమని త్వరగా వచ్చుచున్న యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి దీవెన మేలరకు దయచేయునుగాక. ఆమేన్. మర్చిపోవద్దు, క్షమించడము దేవుని స్వభావం, అది మనలో కనబడాలి. రెండు, క్షమించే వారికి దేవుడు క్షమాపణిస్తాడు. మూడు ఏంటంటే క్షమించడం ఆశీర్వాదాలకు దారితీస్తుంది. ఈరోజు అట్టి మనసు కలిగి ఉండాలని కోరుతున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.
మారుణాస్తులమేమో మన్నించుచున్నట్లుగా, మారుణాస్తులమేమో మన్నించుచున్నట్లుగా, మారుణాంబుల నీవు.